Bigg Boss హౌస్లో లైవ్లో అయితే శోభా శెట్టి చేస్తున్న చేష్టలకి గొడవ పడుతూ వచ్చేసిన శివాజీ. అసలు విషయానికి వస్తే పల్లవి ప్రశాంత్కి ఈ టాస్క్లో అన్యాయం జరిగిందని చెప్పుకోవచ్చు. టాస్క్ ఆడుతున్న సందర్భంలో అయితే పల్లవి ప్రశాంత్ చేయి తగిలి మా బాల్ పడిపోయిందని చెప్తే శోభ మాత్రం కావాలని పడేసావా అంటుంటే పక్క నుండి అమర్దీప్ కూడా అవును కావాలని గుంజుకొని మరి ఆ బాల్ని లాగాడు, నేను అది చూశాను అంటూ అమర్ అయితే సాక్ష్యాలు పలుకుతూ ఉన్నాడు. ఇక ఆ విషయంపై శివాజీ అయితే ఫుల్గా ఫైర్ అవుతూ ఉంటాడు. సంచాలకులు టాస్క్ టాస్క్ కూడా డిసిషన్స్ మారుస్తూ ఉంటారు, కొత్త కొత్త రూల్స్ పెడుతూ ఉంటారు. మేము ఆడేవాళ్ళు ఏమైనా పిచ్చోళ్ళమా, మీకు అనుకూలంగా తగ్గట్లు టాస్కులు మారుస్తున్నారు, నేను ఈ టాస్క్లో పాల్గొనాలనుకోవడం లేదు, మీకు మీకు నచ్చిన వాళ్ళకే ఇచ్చేయండి, ఈ గెలుపులు ఇచ్చేయండి అంటూ శివాజీ అయితే ఆట మధ్యలో తప్పుకుంటాడు. అలానే తన ఒంటికేసుకున్న బెల్ట్ని తీసేస్తూ ఉంటాడు. నేనైతే ఆడను, నాకు చేయి నొప్పి వస్తుంది, నేను ఆడను, ఒకవేళ ఆడడానికి వచ్చినా సరే నేను వెంటనే అవుట్ అయిపోతాను అంటూ బిగ్ బాస్కి అలానే శోభా శెట్టికి క్లియర్ కట్గా చెప్తూ ఉంటాడు. పల్లవి ప్రశాంత్ కోసం శివాజీ అయితే ఈ విషయంలో స్టాండ్ తీసుకోవడం అనేది పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్కి ఒక అద్భుతమైన విషయం అని చెప్పుకోవచ్చు. అయితే ఫైనల్గా ప్రశాంత్ అయితే అన్న నువ్వు ఆటాడన్నా అంటూ చెప్పడంతో పాటు ప్రశాంత్ అవుట్ అయ్యాడనే విషయాన్ని మొత్తానికి క్లారిటీ ఇచ్చేయడం జరుగుతుంది. అలా ప్రశాంత్కి ఈ టాస్క్లో అన్యాయం జరిగిందని చెప్పుకోవచ్చు.